ప్రతి చోట శివుడున్నాడు. ఇక ఈ ప్రపంచంలో పద్మస్వామి ఆలయం చాలా మహత్తు కలిగినది. అందులో ఎన్నో వింతలు, రహస్యాలు దాగి ఉన్నాయి. అలాంటి ఒక ఆలయం కేరళలోని తిరువనంతపురంలో ఉంది. శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం కేరళ తిరువనంతపురంలోని పజవంగాడి వద్ద తూర్పు కోటలో ఉంది. ఈ ఆలయంలో మొత్తం 6 గదులున్నాయి. మరి ఈ ఆలయ తలుపులను ఎవరో ఒక యోగి వచ్చి తెరుస్తారని పురాణాల్లో ఉందని తెలుస్తోంది. మరి ఆ వివరాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మస్వామి ఆలయంలోని నేలమాళిగలో ఏ నుండి ఎఫ్ వరకు ఈ మరియు ఎఫ్ తలుపులు తెరుస్తారు. ఎందుకంటే ఆలయ ఆచారాలకు ఉపయోగించే పాత్రలు అక్కడ ఉంచుతారు కాబట్టి. ఏబి గదులు తెరిచి చూడగా అందులో సుమారు 1,00,000 కోట్ల విలువైన నిధి ఉన్నట్టు గుర్తించారు. అదే గదిలో విలువైన రాళ్లతో పొదిగిన 3.5 అడుగుల మహావిష్ణువు విగ్రహం కనిపించింది. ఈ గదిలో వజ్రాలు, కెంపులు, విలువైన రాళ్లతో చేసిన 118 అడుగుల పొడవైన బంగారు గొలుసు ఉంది. బి గదిలోనే అన్ని గదుల కంటే ఎక్కువ నిధి దాగి ఉందని నమ్ముతారు. కానీ ఇంతవరకు తెరవకపోవడంతో ఎంత నిధి ఉంది అనేది ఎవ్వరికీ తెలియలేదు. అయితే చరిత్రకారుడు, పర్యాటకుడు మాత్రం తన ట్రావెన్కోర్ గైడ్ ఫర్ విజిటర్స్ అనే పుస్తకంలో ఈ ఆలయ తలుపు గురించి 1931లో ఈ తలుపు తెరవడానికి ప్రయత్నించినప్పుడు వేలాది పాములు ఆలయ నేలమాళిగను చుట్టుముట్టాయని రాశారు. ఇది ఇంతకుముందు 1908లో జరిగింది. ఇంకా ఎన్నో ప్రశ్నలు కూడా చాలా మందిలో ఉన్నాయి. ముందుగా కొన్ని తలుపులు తీయగానే వేల పాములు వచ్చాయి. అవి ఎక్కడి నుంచి ఎలా వచ్చాయో తెలీదు. ఈ పాములు నిధిని రక్షిస్తున్నాయా? ఇంతకు ఆ గదుల్లో ఏమున్నాయి? ఎందుకంటే ఈ తలుపు తెరవడానికి ప్రయత్నించిన వెంటనే ఈ పాములు ఒక్కసారిగా ఎలా బుస్సున పైకి లేచాయి? ఇలా ఎన్నో సందేహాలున్నాయి. 2011లో ఆలయ పాలక మండలి గుడి నేలమాళిగల్లో 6 రహస్య గదులను గుర్తించేసరికి సుప్రీంకోర్టు తీర్పుతో అందులో 6 గదులను తెరిచారు. ఒక్కొక్కటి తెరిచి చూడగా వాటిల్లో పెద్ద జగ్గులు, బంగారు హ్యాండిల్తో ఒక జగ్గు, ఒక బంగారపు పెన్ను, బంగారు జగ్గులు, వెండి దీపాలు, శివుడి విగ్రహాలు, ఇతర బంగారు ఆభరణాలు రాసుల కొద్దీ పోగుపడి ఉన్నట్టు గుర్తించారు. ఇకపోతే ఈ 6 గదులు తెరిచినప్పటికీ 7వ గదిని మాత్రం ఇంకా తెరవలేదు. ఈ గదికి మాత్రం నాగబంధనం వేసి ఉండడంతో దీన్ని తెరవడం అంత సులభం కాదని పండితులు పేర్కొన్నారు. ట్రావెన్కోర్ రాజకుటుంబం చేరవంశానికి చెందినవారు. అలాగే కులశేఖర సన్యాసి ఆళ్వార్ సంతతివారు. బలరాముడు తన తీర్థయాత్రలో భాగంగా ఈ దేవాలయాన్ని దర్శించుకుని ఇక్కడి పద్మతీర్థంలో స్నానం చేసి 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం చేసినట్టు భాగవతంలో ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణం 7 ఎకరాల మేర విస్తరించి ఉంటుంది. ఈ దేవాలయ ధ్వజస్తంభం ఎత్తు 80 అడుగుల వరకు ఉంటుంది. 1750లో ట్రావెన్కోర్ని పాలించిన మార్తాండవర్మ అనంత పద్మనాభస్వామికి రాజ్యాన్ని అంకితం చేయడంతో పాటు ఇక నుంచి ఈ ప్రాంతాన్ని పాలించే రాజులంతా అనంత పద్మనాభుని సేవకులుగా రాజ్యాన్ని పరిపాలిస్తారని మార్తాండవర్మ ప్రకటించారు.
అప్పటి నుంచి ట్రావెన్కోర్ రాజులకు అనంత పద్మనాభదాస అనే బిరుదు వచ్చింది. నేటికి ఈ ఆలయం ట్రావెన్కోర్ రాజకుటుంబీకుల అధీనంలోనే ఉంది. ఇక ఈ ఆలయంలోని 7వ గదిని తెరవడానికి వీల్లేకుండా చేశారు. దీనికి నాగబంధం ఎలా వేశారు అంటే ఆ గది ద్వారానికి ఎలాంటి మేకులు కానీ చిలుకు కానీ లేవు. దీన్ని 16వ శతాబ్దంలో మార్తాండవర్మ వేయించిన నాగబంధం. ఈ రహస్య తలుపును తెరవడానికి ఎందరో వేద పండితులు, తాంత్రికులు గరుడ మంత్రాన్ని పఠించి ఈ నాగబంధాన్ని తప్పించే ప్రయత్నం చేశారు. కానీ ఫలితం లేకుండా పోయింది. పురాణేతిహాసాల కాలం నుంచి కూడా సర్పాలకు మానవ జీవితాలకు మధ్య విడదీయరాని బంధం ఉంది. అనంత పద్మనాభస్వామి ఆలయ నేలమాళిగల్లోని 6 గదుల తలుపులను తీసినప్పటి నుంచే ఈ నాగబంధం ప్రభావం చూపించడం స్టార్ట్ చేసింది. అలా ఈ కమిటీ సభ్యుల్లో ఒకరు ఆయన తల్లిని పోగొట్టుకోవాల్సి వచ్చింది. మరో కమిటీ మెంబర్కి కాలు విరిగిపోయింది. ఇంతలో 6వ గది తలుపు తెరుద్దామనుకున్నారు. కానీ తలుపుల మీద నాగుపాముల గుర్తులు చూసేసరికి వాటిని తెరిచే సాహసం చేయలేకపోయారు. మొదటి గది తలుపు తీసిన దగ్గర నుంచి కమిటీ సభ్యులకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఆ టైంలో ఈ గదుల్లోని నిధుల మీద కోర్టులో వేసిన సుందరరాజన్ కన్నుమూశారు. ఆయన మరణం కూడా ఈ నాగబంధం ప్రభావం వల్లే జరిగిందని నమ్ముతారు. ఇలాంటి ఒక నాగబంధాన్ని ఒక్కసారి వేస్తే అది వేల సంవత్సరాలైనా వందల వేల యుగాలైనా సరే పనిచేస్తూనే ఉంటుంది. నాగబంధం వేసేటప్పుడు 5 తలల పాము దగ్గర నుంచి 2 తలల నాగుపామును, ఒక నాగుపామును, ఇలా ఎన్నో విషపూరిత పాములను ఆవాహన చేస్తారు. ఆ క్షణం నుంచే అవి నిధి నిక్షేపాలను కాపాడుతూ ఉంటాయి. ముందుగా ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకుని అందులో దర్భలతో 14 పడగల అనంతుడిని చేసుకోవాలి. తరువాత గణపతిని, నవగ్రహాలను పూజించిన తర్వాత యమునా పూజ చేయాలి. అనంతుడిని షోడశోపచారాలతో పూజించి 28 అరిసెలు చేసుకుని శ్రీ అనంత పద్మనాభస్వామికి నైవేద్యంగా నివేదించి వ్రత కథ చెప్పుకుని అనంత పద్మనాభస్వామికి నమస్కరించి అక్షతలు తలపై వేసుకోవాలి. 14 బ్రాహ్మణులకు దానంగా ఇచ్చి మిగిలినవి భక్తితో తినాలి. ఎరుపు రంగులో ఉన్న 14 పొరలతో తయారు చేసుకున్న తోరాన్ని చేతికి కట్టుకోవాలి. ఈ విధంగా 14 సంవత్సరాలు ఆచరించిన తర్వాత ఉద్యాపన చెప్పుకోవాలి. భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశిని అనంత పద్మనాభ చతుర్దశి అంటారు. అందుకే అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల చతుర్దశి రోజున ఆచరించాలి. ఈ రోజున పాలకడలిపై మహాలక్ష్మి సమేతుడైన శేషతల్పశాయిగా కొలువైన శ్రీ మహావిష్ణువును పూజించడం హిందువుల ఆచారం. ఈ వ్రతం ఆచరించడం వల్ల దారిద్ర్యం తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీమద్భాగవతంలో బలరామదేవుడు తీర్థయాత్రలో భాగంగా పాల్గుణం అనే ఈ దేవాలయాన్ని దర్శించినట్టు, ఇక్కడ ఉన్న పద్మతీర్థంలో స్నానం చేసినట్టు ఉంది. 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం చేసినట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది. తమిళ ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధంలో ఈ ఆలయం ప్రస్తుతించబడింది.
కేరళ తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి వారి ఆలయంలో బయల్పడిన అనంత సంపదతో వజ్రాలు, వైఢూర్యాలు, టన్నుల కొద్దీ బంగారు ఆభరణాలు మొదలగు వాటితో లక్షల కోట్ల రూపాయల విలువ చేసే సంపదతో మొదటి స్థానంలో నిలబడగా, రెండో స్థానంలో తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వరుడు నిలవాల్సి వచ్చింది. 1860లో మూసివేసిన కొన్ని గదులను మాత్రం 1950లో సీల్ వేశారు. స్వతంత్రం తర్వాత ఆలయాలన్నింటినీ ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డులో విలీనం చేసిన ఈ ఆలయాన్ని మాత్రం రాజకుటుంబీకులే తమ పర్యవేక్షణ క్రిందనే ఉంచుకున్నారు. ఆ కుటుంబానికి చెందిన చివరి రాజు వితిర్ తిరునాళ్ బలరామవర్మను అప్పటి ప్రభుత్వం రాజ ప్రముఖుగా ప్రకటించింది. ఆ రాజకుటుంబీకులే ఈ ఆలయ నిర్వహణ ట్రస్టీలుగా కొనసాగారు. ఈ తలుపు గురించి చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దానిని తెరవడానికి గొళ్ళెం లేదా దానిని పట్టుకోవడానికి ఏమీ లేదు. నిజానికి ఈ తలుపు ఇనుముతో చేయబడింది మరియు దానిపై రెండు పాములు కూడా ఉన్నాయి. ఈ తలుపును ఎవరు కాపాడుతున్నారు? ఈ తలుపు నాగపాశం మంత్రాలతో బంధించారు. దానిని తెరవవలసి వస్తే గరుడ మంత్రాలను ఖచ్చితమైన ఉచ్చారణతో పలికే వారి ద్వారా మాత్రమే తెరవబడుతుంది. మంత్రాలలో ఏదైనా పొరపాటు జరిగితే అతని మరణం ఖాయమని తెలుస్తోంది. ఇది ఇప్పటి వరకు ఎవ్వరూ తెరవడానికి సాహసించకపోవడానికి కారణం. మంత్రాలను ఖచ్చితంగా ఉచ్చరించే గొప్ప యోగి ద్వారా మాత్రమే ఇది తెరవబడుతుంది. ఆ యోగి 16వ శతాబ్దానికి చెందినవాడని చెబుతారు. అంటే అతను గతం నుండి వస్తాడని అంటున్నారు. కాదు, ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడని, ఈ భూమి మీద ఎక్కడో ధ్యానంలో మునిగిపోయి ఉంటాడని అర్థం. సమయం వచ్చినప్పుడు ఈ తలుపు యొక్క రహస్యం మొత్తం ప్రపంచానికి తెలిసేలా చేయడానికి వస్తాడని అంటున్నారు భక్తులు. ఆలయంలోకి వెళ్లే ముందు ఎలాంటి పాదరక్షలు ధరించకుండా భగవంతుడిని దర్శించుకున్న తర్వాత కాళ్లను శుభ్రపరచుకుంటామని చెప్పారు ట్రావెన్కోర్ రాజవంశీయులు. అంటే ఒక్క ఇసుక రేణువును కూడా తమ వెంట తీసుకెళ్లకుండా జాగ్రత్త పడతామని చెప్పారు. ఆలయంలో ఇసుక రేణువుతో సహా ప్రతి వస్తువు విష్ణుమూర్తికే చెందుతుందని చెప్పారు. 1950లో రాజకిరీటాన్ని పద్మనాభస్వామికి అంకితం చేశారు. దీంతో ఇకపై పద్మనాభస్వామి తమకు రాజని, తామంతా ఆయనకు సేవ చేసుకునే సేవకులమని ప్రకటించడం జరిగింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.